కార్మికులకు కనీస వేతనం 26,000
ఇవ్వాలి. మున్సిపల్ కార్మికుల కనీస వేతనం 26 కార్మికులను పర్మనెంట్ ఆలోపు 26,000 వేతనాన్ని పర్మనెంట్ చేసే వరకు 26,000 వేతనాన్ని కనీస మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000.
కనీస వేలు
జై భీమ్, జై భీమ్.
ఇవ్వాలి. మున్సిపల్ కార్మికుల కనీస వేతనం 26,000. అవుట్సోర్సింగ్ మున్సిపల్ కార్మికులకు 26,000. మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులకు 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000 కనీస వేతనం చేయాలి. చేయాలి. మున్సిపల్ కార్మికులకు పర్మనెంట్ చేయాలి. BLTU వర్ధిల్లాలి. Bahujan municipal workers and employees union BLTU అమలు చేయాలి. బీడీ కనీస వేతనం 26,000. జై భీమ్, జై భీమ్, లాల్ సలాం, లాల్ సలాం, జై భీమ్, జై భీమ్, లాల్ సలాం, లాల్ సలాం. కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికుల కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికుల కనీస వేతనం 26,000. తొలగించిన కార్మికులను వెంటనే, గత సంవత్సరం నుంచి తొలగించిన కార్మికులను వెంటనే, మున్సిపల్ అధికారుల అవినీతి విధానం, అవినీతి విధానం, మున్సిపల్ కార్మికుల ఐక్యత, కార్మికులపై వేధింపులను వెంటనే, కార్మికులపై వేధింపులను వెంటనే, పిఎస్ఐ సౌకర్యాన్ని, పిఎఫ్ పెండింగ్ ఫైళ్లను, పిఎఫ్ పెండింగ్ ఫైళ్లను, పిఎఫ్ పెండింగ్ ఫైళ్లను. జై భీమ్, జై భీమ్, లాల్ సలాం, BLTU, BLTU, BLTU. 11 అంశాలను మేము కమిషనర్ గారి దృష్టికి తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా ఇది మీరు జోన్లలో, ఫిల్టర్ బెడ్స్లలో, అట్లాగే స్ట్రీట్ లైట్స్, మరి శానిటేషన్కి సంబంధించిన సర్కిల్ అధ్యక్షులు, కార్యదర్శులుగా ఉన్నటువంటి మీ అందరికీ మరి ఈ సందర్భంగా ఏంటంటే మనం ఆఫీస్లో కాకుండా ఒక లెటర్ రాసుకొని మొన్న కూడా మనం కమిషనర్ గారిని కలిసాం. అయితే ఒకటి రాతపూర్వకంగా ఒక మాస్గా మనం ఇది ధర్నా అని కాకుండా, లేదా ఇక్కడ ఒకటి మనం ఇది కాకుండా కమిషనర్ గారికి మీ అందరికీ కూడా విషయం తెలియాలి అని చెప్పేసి మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి తీసుకొచ్చాం.
మరాఠీలో మాట్లాడుతుంది. ఈరోజు మున్సిపల్ కార్మికులని నూతన ప్రభుత్వం పర్మనెంట్ చేయాలని చెప్పేసి Bahujan municipal workers and employees union BLTU demand చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ కార్మికులు 100కి 100% దళితులు, అంటే ఎస్సీలు, తర్వాత బీసీలు, మైనార్టీలు, మరి వీళ్ళందరూ కూడా తప్పనిసరి పరిస్థితిలో ఇందులో పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇది ప్రజలకి చాలా ముఖ్యమైనటువంటి శానిటేషన్, వాటర్ సప్లై, మరి స్ట్రీట్ లైట్స్లో పనిచేస్తున్నటువంటి, అదేవిధంగా మరి అనేక ప్రజలకి ఒక రకమైనటువంటి మరి సేవ చేస్తున్నటువంటి కార్మికులు, వీళ్ళకి కనీస వేతనము 1,00,000 రూపాయలు ఇచ్చినా తక్కువే. కానీ వాళ్ళ ఎవరైతే కింది స్థాయిలో ఉండి పనిచేస్తారో వాళ్ళకి ప్రభుత్వాలు సరైన వేతనం ఇవ్వట్లేదు. అందుకే మరి ఇలా సుప్రీంకోర్టు కూడా కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి ఇచ్చింది. ఈ ప్రభుత్వాలు గత బీజేపీ ప్రభుత్వం కానీ వల్ల గతంలో ఉన్న ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అయితే కొత్త ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి 26,000 రూపాయలు అమలు చేయాలా? నిజామాబాద్ నగర మున్సిపల్ కార్పొరేషన్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా పిఎఫ్ కార్మికులు చనిపోతే పిఎఫ్ రావాల్సినటువంటి బకాయిలు ఉన్నాయి. అందులో పేరు చిన్నగా తప్పు పడితే లేదా కరెక్షన్ చేసి ఇవ్వాలి. 2-2 సంవత్సరాలు, 3-3 సంవత్సరాల నుంచి కూడా అవన్నీ కూడా పెండింగ్ ఫైల్లో ఉన్నాయి. అదేవిధంగా నిజామాబాద్ కార్పొరేషన్లో మరి లక్షలాది రూపాయల మరి డీజిల్కి సంబంధించింది ఇవాళ కేవలం ఒకరిద్దరు పెట్రోల్ బంక్ల యజమానులతో ఇక్కడ అధికారులు ముఖ్యమైన వాళ్ళు కుమ్ముక్కై మరి వాళ్ళకే ఇస్తున్నారు. మేము డిమాండ్ చేస్తున్నాము, ఇది టెండర్ పిలిచి నగర 4 మూలల పెట్రోల్ బంకులకి టెండర్ ద్వారా ఇస్తే ఇక్కడ అవినీతి తగ్గుతుంది. రెండవది పని భారం కూడా, ఎందుకంటే ఒక దగ్గర పోసుకుంటే కనీసం 2 గంటలు టైం వేస్ట్ అయిపోతూ ఉంది. వెహికల్స్ ఒక దగ్గర నుంచి ఒక దగ్గర నగరం అంతా తిరగాల. అదేవిధంగా ఇవాళ ఈ ఇంజనీరింగ్ సెక్షన్లో కూడా కొంతమంది 20 ఏళ్ళు 30 ఏళ్ళు పాతుకుపోయారు. వాళ్ళందరినీ కూడా బదిలీలు చేయాలి. మరి మా రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ పారదర్శకంగా కార్మికులకు కానీ ప్రజల పట్ల పారదర్శకంగా లేరు. 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉన్న వీళ్ళందరినీ కూడా బదిలీ చేయాలి, కార్మికుల పనిభారం తగ్గించాలని చెప్పేసి తొలగించినటువంటి కార్మికులను కూడా పనిలోకి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి కమిషనర్ గారికి రాతపూర్వకంగా రాసిస్తాం. సమస్యల పరిష్కారం కాకపోతే మటుకు మరి పెద్ద ఎత్తున ఫిబ్రవరిలో మాత్రం పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.